నా చేను చూసి అందరూ ఇక పీకొని వీళ్ళమ్మ అయితే ఏమైనా పీకే ఏదో వేసుకోంది. మీ మందు తీసుకొచ్చి కొడితే చూసి మీ తర్వాత నేను తెప్పించి కొడితే ఒకేసారి ఇంత ఎత్తు పెరిగి ఇరవై ఐదు క్వింటాలు అయింది. అసలు పోయింది ఏం లేదు అనుకున్న చేను.
రైతుకు తగిన మీకు కొట్టినాక మేము లైన్లో పడదు. నల్లి వచ్చిన సంవత్సరం లేకపోతే చేలు లేవు మాకు.
ఎవరినైనా మోసం, నేను మళ్ళా మళ్ళీ చెప్తాను, ఎవరినైనా మోసం చేయొచ్చు. రైతులకు మాత్రం ఎవరన్నా మోసం చేసినా అంటే వాడికి దేశాన్ని అన్నం పెట్టే వాళ్ళు మనం మన అన్నంలో కానీ తిరిగితే ఎట్లా?
మందులు స్టార్ట్ చేసిన కాడి నుంచి పాతికకి తగ్గలేదు.
ఇరవై.
మొదటి సంవత్సరం మన మందులు స్టార్ట్ చేసినప్పుడు వెనక చిక్కి బాగా నల్లిపడిందని
అప్పుడు మనం
అవు,
వచ్చి తీసుకొచ్చాం.
వచ్చినప్పుడు వెనక చిక్కి వచ్చాం.
అప్పుడు పాతి క్వింటాల కాడికి అయింది మన మందులు స్టార్ట్ చేసిన కాడి నుంచి. ఇక తర్వాత నుంచి ఇక ముప్పై క్వింటాలకు తగ్గట్లేదు ఎప్పుడు కూడా.
మొదటి నుంచి ఐదు సార్లు వాడారా?
ముందు వర్షాలు ఎక్కువ అయ్యి రావటానికి అవ్వలేదు. ఇంకా తర్వాత నుంచి ఇక వచ్చి తీసుకురావటం కాడి నుంచి ఇప్పటికి ఐదు సార్లు కొట్టాను.
దాని ముందుకు ఇక్కడ ఉండే మంది ఏమన్నా
ఇక్కడ ఉన్న మందులు తుఫాన్లు అవి ఎక్కువ కదా.
ఇవి వచ్చినా పోయినా ఈడుండి ఎందుకు అంత దూరం ఎందుకు?
ఇక
తెలియగా రెండు రెండు వారం రెండు వర్షాలు బాగా పడిందండి. రెండు వారాలు సందు లేదు, ప్రతిరోజు వాన మాకు. రెండు వారాలు బాగా దెబ్బ కొట్టింది మాకు.
ఇప్పుడు ఈ సంవత్సరం వాడుతున్నారా?
నేను నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నానండి.
నువ్వు వాడుతున్నా? సరే, ఓకే. నాలుగు సంవత్సరాల నుంచి వాడిన వాళ్ళకి మాట్లాడడానికి అవసరం లేదు.
నాలుగేళ్ళ నుంచి వాడుతున్నామండి మేము.
కాదు, ఎట్లా పరిస్థితి ఏంది? దాని ముందు మీరు నాలుగు సంవత్సరాల నుంచి వాడి ఉంటారు కదా మందులు.
అవును,
ఆ మందులు ఈ మందులు ఏంటి తేడా ఏంది? ఇది బాగుందా అది బాగుందా?
మన మందులు వాడిన కాడ నుంచి అసలు భయం లేదండి మాకు.
భయం లేదా?
భయం లేదు అసలు,
ఏం భయం లేదు.
పండవు అనే భయం లేదు.
మేము కూడా అదే వచ్చేటప్పుడు కూడా అదే చెప్పు.
లేదండి, రిజల్ట్ బాగుంది. మన మందులు మన మందులు రిజల్ట్ బాగుంది.
బాగుంటాయి మందులు.
నల్లికి మన మందు
నల్లి అనేది కనపడదు మన చేలలో. మన మందులు కొట్టిన కాడ నుంచి
బాగా కంట్రోల్ బాగా కంట్రోల్ చేస్తుంది. మన మందులు వాడాల్సింది.
పూత నల్లి వచ్చి ఉన్నాయి, మీరు ఇంకా రాలే.
వచ్చి మనకు రాలేదు. కొన్ని చేలలో వచ్చినాయిలే కానీ మన మందులు కొడుతున్నాం అసలు మన చేలలో ఏముండదు.
మరి ఈ మందులు కొట్టిన చేలో రాలేదండి.
మొత్తం మీద మేము వచ్చేటప్పుడు చూస్తే కొద్దిగా వాతావరణం ఇక్కడ బాగున్నట్టుగానే ఉంది. మిరప చెట్లు అన్నీ ఏదో ఒక సైన్ రెండు సైన్లు పోయింది కానీ మిగిలిన అంతా బాగానే ఉంది.
అదేలేండి,
మనం మందులు కొట్టిన కానీ చేతిలో ఎరుపు అనేది కనపడదు.
బాగుంది, పర్వాలేదు. పోయిన సంవత్సరం ఎంత ఎండ?
అది కొంచెం నెమ్ముంది, లేకపోతే లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంది, కానీ నెమ్ముండి లోపల పోలేకపోతున్నాం.
నిరుడు
పర్వాలేదు పర్వాలేదు. ఇది
నిరుడు ముప్పై కాడికి వచ్చిందండి.
ఏడు ముప్పై గడికి వచ్చిందా? దాని ముందు కూడా ఫస్ట్ నుంచి అంతగా వస్తున్నాయి.
మన మందులు స్టార్ట్ చేసిన కాడి నుంచి పాతికకి తగ్గలేదు.
ముందు ఇరవై.
మొదటి సంవత్సరం మన మందులు స్టార్ట్ చేసినప్పుడు వెనక చిక్కి బాగా నల్లిపడిందని
అప్పుడు మనం
అవు,
వచ్చి తీసుకొచ్చాం.
వచ్చినప్పుడు వెనక చిక్కి వచ్చాం.
అప్పుడు పాతి క్వింటాల కాడికి అయింది మన మందులు స్టార్ట్ చేసిన కాడి నుంచి. ఇక తర్వాత నుంచి ఇక ముప్పై క్వింటాలకు తగ్గట్లేదు ఎప్పుడు కూడా.
సహజమే.
తేజాయ్
నాకు తేజాలని మేము వేసేది ఇక్కడ.
సరే, మీరు బాగుంటే సరే, మాకు దానికి వేరే ఇంకా మాకేం కావాలి. సరే, ఈ సంవత్సరం కూడా ఇంకా కొత్త కొత్త మందులు వస్తున్నాయి. అంటే పెరుగుదలగే మందులు ఇవి సరిపోతాయి, పెరుగుదలగే వేరే వేరే చేస్తున్నాము.
కొట్టిస్తా. మా పిల్లలు ఇద్దరు ఉన్నారు, బీటెక్ చదువుతారు. ఆ పిల్లలే వచ్చి మందులు నీళ్లు మందులు కొట్టడం చేయటం. వాళ్ళకి ఆదివారం సెలవు కాబట్టి ఆదివారం ఆదివారం వాళ్ళే వచ్చి మందు కొడతారు.
ఏంటి మా మా మందులు కూడా మంచి రిజల్ట్ ఉంది. మన మందు
ఏమో సార్, మా వాళ్ళు సరిగ్గా నువ్వు నాలుగు సంవత్సరాల నుంచి వాడుకుంటున్నావు, నువ్వు ఏం చెప్పలేదు. కానీ మా వాళ్ళు లేదు లేదు మా
మన స్టార్టింగ్ మనకు తెలిసిన దగ్గర నుంచి వాడుతున్నామండి. అది ఫోర్ ఇయర్స్ వరకు.
ఇప్పుడు మనకు
మా
అది అంతకుముందు అయితే మనకు తెలియదు.
తెలిసిన కాడి నుంచి వస్తున్నాం, మనం తెచ్చుకుంటున్నాం.
మా వాళ్ళు మొదటి నుంచి వాడుకున్న వాళ్ళు అవి ఇప్పుడు ఇప్పుడు ముడత ఉన్నాయా లేదా?
మన ఫోర్ ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాం. ముడత అయితే లేదండి,
లేదు, ముడత లేదు, లేదు.
ముడత లేదు కదా. నీ వాసన ఉంటేనేమి, వాసన లేకపోతే వాసన ఉంటే మంచిదా, వాసన లేకపోతే మంచిదా?
అసలు లేదు.
మనకు మందు పని చేయాల, వాసనతో పనే ఉంది.
ఎవరినైనా మోసం, నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఎవరినైనా మోసం చేయొచ్చు. రైతులకు మాత్రం ఎవరన్నా మోసం చేసినా అంటే వాడికి అసలు మనం అది ఆ మాట అనకూడదు. కానీ ఓ మాట అలాంటప్పుడు మనం ఎందుకు చేస్తాము? మన బతకాలని దీనికోసం మిమ్మల్ని మోసం చేయకూడదు కదా.
అదేలేండి.
అది మన మానవత్వం కూడా కాదు అది.
అవును
ఇప్పుడు మంచి మందు ఆడైనా నేను మొదటి నుంచి చెప్పేది కూడా అది, ఎవరి మందు బాగుంటుంది వాడుకుంటారు నాయన, మీరు బాగుపడండి. మన బాగుపడగానే దేశానికి అన్నం పెట్టేవాళ్ళు మనం మన అన్నం లేగానే తిరిగితే ఎట్లా?
అవును.
ఓ మాటకి అట్లనే నేను బాధపడి చేసుకుంటున్నట్టే వాళ్ళకి ఒకడు వాసన రాలేదంటున్నాడు, ఒకడు మూత ఎగరలేదంటున్నాడు. ఊరి
అండి
మనం మందు కొట్టిన తర్వాత వారం రోజులు అసలు ఈగ కూడా వాలదు.
నీ నేనేమన్నా అంటే అది పని చేయాలంటే ఇప్పుడు ముడత రావాలి, ముడత రావాలి.
అవును,
ఇప్పుడు మిగిలిన మందులు పని చేయగానే ముడతలు వస్తుంది కదా.
అది రెండు రోజులు ఆగి మూడు రోజులు వస్తే మళ్ళీ దోమ కనపడిద్ది.
అట్ట కాదండి, మన మందు ఒక చుక్క ఒక చుక్క మందు మన ధ్యానం మీద పడితే ఈగలు చుట్టూరు రాలుతున్నాయి అక్కనే ఈగలండి.
మనం మందు వారం కొట్టినా కూడా దోమ రాదు.
అదే అదే
తెల్లారిపోయిన ఈగలు పడలేదు, మరి ఒక చుక్క పడితేనే కింద కలిపే కాడ మరి పని చేయింది అట్ట.
బాగుంది నిజంగానే.
బాగానే ఇంకా ముందు బాగానే ఉంది సార్. ఇది ముదురు కాయబడ్డది, ఇది దంటేగిలి,
హలో
ఇది పై
దానికి దీనికి తేడా.
అంజిరెడ్డి చెనక.
పైదంతా కూడా కాయబడ్డాయి, పైదంతా కూడా కాయబడ్డాయి. పర్వాలేదు, మీరు బాగుండండి, మాకేమున్నాయి.
మీరు ఇస్తేనే మందులు కొడుతున్నాం కదా, ఆ మందులు వాడుతున్నాం.
ఆ మందులు నేను మీకు చెప్పలే, ఆ మందులు వాడితే పాపం రైతులు బాధపడతారు. ధర కూడా ఎక్కువ, దిగుబడులు రావు. ఇక మన బతుకులు జీవితకాలం ఇట్టనే వెళ్ళిపోతాయి. ఈ మధ్యలో మేము కొద్దిగా దూరం లేదంటే మాత్రం మన రైతుల పరిస్థితులు చాలా ఘోరం అయిపోతాయి. అది దేవుడు చేసిన పని, మనది ఏం లేదు. నేను మీలాగా రైతే కదా, ఏదో కంపెనీ మొదటి నుంచి పుట్టకాడి నుంచి మా నాయన వాళ్ళ నాయన ఏదో కంపెనీలు పెట్టుకుని వస్తుంటే అది ఒక రకం. ఇప్పుడు మనం చేసుకున్న పని చాలా బాగుంది నిజంగానే. నేను ఇట్లా ఉంటుందని అనుకోలే. గుంటూరు అంటేనే మరీ ఘోరం కదా.
అప్పుడంటే మనం మందులు తీసుకురాక ముందు, మీ మందులు రాకముందు అప్పుడు
మమ్మల్ని మరీ తిడుతున్నారండి మీరు.
ఇప్పుడు మన మందులు వచ్చినాక భయం లేదు.
బాగా లేవు.
ఇంకా
మీ మందులు వచ్చిన దగ్గర నుంచి బాగానే ఉన్నాయి.
రైతుకు తగిన మీకు కొట్టినాక మేము లైన్లో పడదు. నల్లు వచ్చిన సంవత్సరం లేకపోతే చేలు లేవు మాకు. అది ఎప్పుడైతే వాడామో
మళ్ళీ మొత్తం అసలు ఎరుపుకొచ్చి పోవాలా, చేలన్నీ ఎరుపుకొచ్చి
ఒకతా
ఇట్లా ఉంటే ఎంత అవుతుంది?
ఇట్లా అంటే ముప్పై పాతిక నుంచి ముప్పై
నాకు తేజాగాయల గురించి సన్న సన్నగా ఉన్నాయి కదా,
పాతిక నుంచి ముప్పై అయితే అండి, పాతిక నుంచి ముప్పై
అవుతాయండి.
ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై మాత్రం అవుతాయి.
డౌట్ లేకుండా ఇంకేదన్నా ఇంప్రూవ్ ఉంటే ఇంకో కొంచెం కూడా అవుతాయి.
ఇంకా గ్రోతింగ్ వస్తే బాగానే.
అది
గ్రోతింగ్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి, గ్రోతింగ్
హైట్ రావాలా.
ఆ క్వాలిటీ అంటే ఎందుకు రావండి?
వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. మీకు ఏదన్నా ఓ లీటర్ ఇస్తే ఒప్పుకుంటారా? మళ్ళీ ఇందరు ఉన్నారు కదా, కొట్లాటలు పెట్టుకోరు కదా.
అదేం లేదులేండి.
ఇవ్వండి.
ఒక్కొక్క లీటర్ ఇస్తా. రెండు వెరైటీలు ఉన్నాయి. మీ మందులతో పాటు మీరు పోసుకున్న దాన్ని పాటు దీన్ని ఎక్స్ట్రా పోసుకోండి.
అదే
పోసుకుంటే అవతల ఎట్లా ఉంది యువతల ఎట్లా ఉంది అని తెలుసుకుంటాయి కదా.
అదే
ఇది మంచి గ్రోత్ ఉండింది అనుకోండి, చెప్పండి, ఇమీడియట్గా ఒక ఇరవై రోజుల్లో నేను చేపించేస్తా.
దాంతోపాటు ఇది కూడా.
మన మందులంతాను ఇరవై నాలుగు గంటల సేపులనే తెలుస్తాయి. చూడండి, మంచిగా ఉన్నాయని నాకు ఎవరైనా ఫోన్ చేసి మీరు యాది చెప్పినా సరే నాకు చెప్పినా సరే ఇమీడియట్గా చేపిస్తా, పంపిస్తా.
అదే. హలో.
ఇప్పుడు ఎన్నిసార్లు అయింది మందులు?
మూడు డోసులు అయిందండి.
మూడేనా?
మూడు డోసులు అయింది.
మూడే వేసింది.
మనం వేసింది మూడే, ఎనిమిది తొమ్మిది పది.
అప్పుడు వర్ష
అంటే దాని ముందుకు
అప్పుడు వర్షాలు ఎక్కువ ఉండి రావటం లేట్ అయిందిలేండి.
అంతకుముందు వేయలేదు. వర్షాలు ఎక్కువ ఉండి మన అసలు లైన్ లేవు.
పైరు కొద్దిగా కీతాగా ఉన్నాయి, వర్షాలు ఎక్కువైనాయి.
అంటే మొత్తం మీద అందరికీ పొలాలు కూడా వర్షాలు ఎక్కువ పడి మొదటిగా మన
వర్షాలు ఎక్కువ
వర్షాలు
మందులు
మాకే
ఎక్కువైంది.
వాడుకోవాలి.
మాకెక్కువ ఇక్కడ వర్షం,
వర్షాలు ఎక్కువ మాకి, బాగా వర్షాలు ఎక్కువ మాకు.
ఆహా.
అందుకని వెనక చిక్కేసాం.
అవి పోయిన కానీ ఎత్తుకుంది చేలు, వర్షాలు వెనకాడిని కొంచెం చేలు ఎత్తుకుంది.
ఓకే ఓకే.
ఇంకా అది ఎంత సాగితే కాయ ఇంకా చిక్కగా బాగా ఇంకా దండిగా కనపడింది.
ఇంకా ఎంత ఎంత పెరిగితే అంత మనకి ఖాతా ఉంటాయి.
అది
సరే, మొత్తం మీద అన్ని రైతులు ఉన్నారా? ఏంది పరిస్థితి ఏంది? మందులు మా వాళ్ళంతా బాగలేదు అంటున్నారు, ఇది వాడుకోవచ్చునా?
లేదు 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 లేదు,
లేదు, వాడుకోవచ్చండి, బాగుంది,
మీ
బ్రహ్మాండ వాడు వచ్చే మందుల గురించి ప్రాబ్లం లేదు.
బ్రహ్మాండంగా ఉంది.
నల్లి పోవాలంటే మీ మందు వాడితేనేనండి, వేరే వాటికి పోవాలంటే లేట్ పట్టిద్ది, ఖర్చు ఎక్కువైద్ది.
ఎంత విపరీతమైన చేను కొట్టినా కూడా వరుసగా మూడు సార్లు వేస్తే దెబ్బ కంట్రోల్ అయిపోయింది నల్లి.
మీ మందు మూడు సార్లు వేస్తే చాలు, నల్లి ఉన్నా కానీ కాయలైతే పిందులు వస్తాయి, పూతలు పడతాయి, పెరుగుతూనే ఉంటుంది.
ప్రెస్సింగ్ ఉంది చెట్టుకి.
ఇంకా ఆగదు ఇంకా చెట్టు అది.
అది.
మామూలు మందు వేసినా కానీ తర్వాత కొంచెం తగులుతా ఉంటుంది నల్లి. మీ మందు నాలుగు సార్లు అయితే ఇంకా చేలో నల్లి ఉండదు, ఇంకా అసలు ఇంకా కాపు సెట్ అయినట్టే.
ఈ అబ్బాయి ఆ అబ్బాయి నేను ఆ అబ్బాయి నమ్మడండి. అట్టోడు నీ ముందు వాడుతున్నంటే మామూలు కాదు.
తొలియాడు మీ దగ్గర తెచ్చినప్పుడు మా నా చేను ఎర్రగా అయిపోయిందండి మూడేళ్ల కింద.
మమ్మల్ని
ఫస్ట్ మీ ఊరు హైదరాబాద్ రావటం ఫస్ట్ ఎర్రగా అయిపోయింది నా చేను. ఫస్ట్ నల్లి వచ్చి నా చేను చూసి అందరూ ఇక పీకొని వీళ్ళ అమ్మాయికి ఏమైనా పీకే ఏదో వేసుకోంది.
మమ్మల్ని అందరినీ నవ్విండు.
మీ మందు తీసుకొచ్చి కొడితే చూసి మీ తర్వాత నేను తెప్పించి కొడితే ఒకేసారి ఇంత ఎత్తు పెరిగి ఇరవై ఐదు క్వింటాలు అయింది. అసలు పోయింది ఏం లేదు అనుకున్న చేను మూడు సంవత్సరాల కింద. ఆ నుంచి మీ మీద నమ్మకం.
రైతులు మీ మీదే గొప్పతనం, నమ్మకం పెట్టుకుని తీసుకొచ్చి కొట్టబోయే కదా, లేకపోతే ఎట్టా తెలుస్తాయి.
అవును అవును, లేకపోతే ఊరికే పోయే చేను అది.
సరే, సంతోషం, ఇంకా మంచిగా చేద్దాం, ఏమి ఇబ్బంది లేదు. సంవత్సరం సంవత్సరం మనం ఎంత ముందుకు పోవాలో. ఈరోజు పొద్దున్న నుంచి మనం చాలా పొలాలు తిరిగినాము. అసలు ఏంది, ఎవరెవరేమో మందులు ఇప్పుడు పని చేయడం లేదు, ముడతలు వస్తున్నాయి అనే ఒక మాట ట్రాఫిక్ వచ్చిన తర్వాత సరే ఎందుకు మందుకు పని చేయలేదనే ఉద్దేశం మీద మనం తిరగడం జరిగింది. అసలు చూస్తుంటే మాత్రం మొదటి నుంచి ఇప్పుడు దాకా మాత్రం మన మందులు తప్పనిసరి వాడుకున్న వాళ్ళ పంటలు చాలా బాగానే ఉంది. మధ్యలో నేను వచ్చి పైసలు లేకనో మిగిలిన వాళ్ళు వేరే వాళ్ళు ఈ మందు కొడితే బాగుంటుందని చెప్పిన వాళ్ళ మాట విని వీళ్ళు పోయి కొట్టుకున్న వాళ్ళ పంటలే బాగలేదు, ముడతలు వస్తున్నాయి. కానీ మన మందులు వాడుకున్న వాళ్ళు మాత్రం మొదటి నుంచి వాడుకున్న వాళ్ళు మాత్రం విపరీతమైన ఖాతా. అంటే మేము కూడాను ఇన్ని తిరుగుతూనే ఉన్నాము. తిరుగుతూ ఉండేటప్పుడే మన మందులు మొదటి నుంచి వాడుకున్న వాళ్ళు పంటలు మాత్రం ఇప్పుడు ఇంచుమించు ఈ ఈ ఒకటిన్నర రెండు నెలలు పెట్టి మనం తిరిగినప్పుడు చూసుకుంటున్నట్టే మన మందులు వాడుకున్న వాళ్ళ పంటలు అన్నీ ఎంత ఖాతా కాయాలనో అంత ఖాతా కాసింది. ముప్పై గంటల దాకా ఈజీగా అవుతుంది. ఇప్పుడు కూడాను మనం ఏ రోజు చూసిన దాంట్లో కూడాను మొదటి నుంచి మన మందులు వాడుకున్న వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీగా పది గంటలకి తెంపుకున్నారు. ఇంకా ఇరవై గంటల కాయ అయితే పొలంలోనే ఉంది. అందువల్ల నేను దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు అచ్చం మన మందులే వాడుకోండి. ఒకవేళ మన మందులే వాడుకొని ముడతలు వచ్చినా కానీ మందులతోటి ప్రభావం ఏమి ఉండవు. మీ ఏరియా వాతావరణాన్ని ఏదైనా మారితే మారొచ్చును, కానీ అది మారిపోయిందని చెప్పేసి దీనికన్నా ఇంకా మంచి మందు ఉంటుందని చెప్పేసి వేరే మందులు తీసి కొట్టుకున్నారంటే ఇంకా మరీ ఘోరంగా పోతుంది. ఇది నేను నా కోసం చెప్ప రాలేదు, రైతులు మీరు బాగుండాలన్న ఉద్దేశానికోసమే నేను చెప్తున్నా. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మన మందులు పని చేయలేదంటే ఇంక ఏ మందు పని చేయదు. అది నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేసుకున్నారంటే మీరు బాగుపడతారనే ఉద్దేశం మీద నేను ఇది చెప్తున్నా.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.